Hi friends, how are you? బాగున్నారా? ఆ మధ్యలో నేను టాటా చెప్పాను కదా, నేనే ఫ్రెండ్స్. మేము వైజాగ్ జూ పార్క్ వెళ్ళాం ఫ్రెండ్స్. అదిగో చూసారా, చాలామంది ఉన్నారు. అది చూడండి ఫ్రెండ్స్, ఎవరికారు ఫోటోలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆ ఏరియా చూడండి, చాలా బాగుంది. ఏరియా అంతా కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. మీరు కూడా వీలైతే ఫ్రెండ్స్ ఆ యొక్క ఆ సమ్మర్ హాలిడేస్లో వెళ్ళండి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా వైజాగ్ జూ పార్క్ ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, చాలా మంది టోపీ పెట్టుకుని వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అదిగో అబ్బాయి బ్లాక్ షర్ట్ వేసుకుని వెనక్కి చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో వీళ్ళిద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా ఆతృతగా ఆ యొక్క నా ప్రో యానిమల్స్ని చూద్దామని వెళ్తున్నారు ఫ్రెండ్స్. జూ పార్క్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అదిగో అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ రెడ్ వాల్ రెడ్ వాల్ కట్టిన చూడండి ఫ్రెండ్స్. అందులో కూడా జంతువులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడ అది చూడండి ఫ్రెండ్స్, మీకు కనపడుతుంది. చాలా మీకు జూమ్ చేసి చూపెడుతున్నాను. చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అడవి జంతువులు అన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా వాటిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూడండి, అదేవిధంగా రియల్గా కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. అదిగో చూసారు ఫ్రెండ్స్, అవన్నీ కూడా ఎలా ఉన్నాయో. చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే టైగర్ వస్తుంది ఫ్రెండ్స్. అది ఎలా నడుచుకుంటూ వస్తుందో చూడండి ఫ్రెండ్స్. దాన్ని చాలా దగ్గరగా చూసాం ఫ్రెండ్స్ మేము. అయినా కానీ అది అది దూకడానికి చుట్టూరు కూడా పెద్ద వాల్ కట్టుంది ఫ్రెండ్స్. అయినా ఇది ఈ చూడండి ఫ్రెండ్స్, అది ఓల్డ్ ఓల్డ్ టైగర్ ఫ్రెండ్స్. ఇది అది గట్టిగా నడవలేకపోతుంది, స్లోగా నడుచుకుంటా స్లోగా నడుచుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. అది అక్కడ నుండి అలా చూస్తుంది ఫ్రెండ్స్, మనందరినీ కూడా చూస్తుంది. అయితే మనం దగ్గరగా ఉండే వాటికి ఒక్క దూకు దూకేస్తుంది ఫ్రెండ్స్. కానీ వాటికి చూసి చాలామంది పిల్లలు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది ఎలా చూస్తుందో. అది అలా అలా చూసి కాసేపు పడుకుంటుంది, మళ్ళీ లెగుస్తుంది ఫ్రెండ్స్. అలా వచ్చేస్తుంది. అది అందరి వైపు చూసి నడుచుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. అది పైకి దూకడానికి దాని చుట్టూరు పెద్ద వాలు ఉంది ఫ్రెండ్స్. కాబట్టి అది ఏమీ చేయలేదు. అప్పుడు కొంచెం కిందకి లో లోయలోకి వెళ్ళిపోతుంది. లోయ నుండి వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆహా ఆ యొక్క గోడ ఎంత ఎత్తుగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ గోడ దూకి రాలేదు ఫ్రెండ్స్. అది టైగర్ ఎంత ఓల్డ్ అయినా కానీ దూకేసే దూకేసే ఆ కెపాసిటీ దానికి ఉంటుంది కాబట్టి అలాంటి పెద్ద వాల్స్ కట్టేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో చింపాంజీ చూడండి ఫ్రెండ్స్. దీని చుట్టూరు కూడా కరెంట్ వైర్స్ పెట్టేశారు, ఎందుకంటే అది దూకేసి ప్రమాదం ఉంది కాబట్టి దానికి అది కర్ర పట్టుకుని ఎలాడుతుంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, చింపాంజీ కూడా ఎంత బాగుందో. ఇది భయంకరంగా ఉంది, పిల్లలు భయపడుతున్నారు, జాగ్రత్త ఫ్రెండ్స్.